హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? ఈవేళ మీకు ఇంక దగ్గరికి వచ్చేస్తుంది, ఆషాఢం వెళ్ళిపోతుంది కదా, ఇంకొక ఐటెం చేసి చూపిద్దామని చెప్పి బంగాళదుంప ములగాకు ఫ్రై చూపిద్దాం మీకు అని చెప్పి రండి బంగారం. చక్కగా ఇంక దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఆషాఢం అనే లేదు, ములగాకు మంచిది, ఎప్పుడైనా వండుకోవచ్చు అమ్మా. అదిగోరా ములగాకు అంటే ఇది రెండిట్లోకి మీకు చూపిస్తాక వీడియోలోకి. ఇదిగో చక్కగా ఇంత ఫ్రెష్గా ఉంది చూడు. ఎందుకంటే మేము పక్కన ప్రకృతి మధ్యలో ఉంటున్నాం, చాలా మధ్యలో, అందుకని ప్రతిదీ దొరుకుద్ది మాకు. ఇదిగో ములగాకు ఫ్రెష్గా, కరివేపాకు అమ్మా. ఇదిగో అందులో వేసుకుని మనం ఏముండదు, ఎండుమిరపకాయ, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ కూడా ఎక్కలద్దు, మసాలాలు ఎక్కలద్దు, పసుపు, ఉప్పు. మనం బంగాళదుంపలు చక్కగా తొక్కలతో ఉడకబెట్టేసుకుని ఒలుసుకుని దీన్ని ఇలాగనుకోండి, చేత్తో కూడా పిసకక్కర్లేదు. ఓకేనమ్మా. అది ఇందులోకి ఇంకేమీ అవసరం ఉండదు. మీకు పులుపు కావాలనుకుంటే నిమ్మకాయ పిండుకోండి, లేదంటే ఇలా కూడా తినేయచ్చు, సూపర్ ఉంటుంది. ఓకేనా బంగారం? అది ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్లో తెలపండి. ట్రై చేయకపోతే వండుకోండి. అర కేజీ బంగాళదుంపలు, అరకిలో మీరు పావు కిలోనా చేసుకోవచ్చు. ములగాకు ఎక్కువ తినేవాళ్ళు అలవాటు ఉన్నవాళ్ళు ములగాకు ఎక్కువ వేసుకోండి, బంగాళదుంప తగ్గించుకోండి. తిననోళ్ళు ఇదేంటని ఆరాలు తీస్తారు కదా పిల్లలు, అప్పుడు ములగాకు తగ్గించుకోండి. ఓకేనమ్మా. అది మనం ఎంత ములగాకు తింటే అంత మంచిది. అదిగో ఆయిల్ మార్చండి అంటున్నారు కదా, మళ్ళీ సన్ఫ్లవర్ వాడుతున్నాం ఇప్పుడు, అందుకని వైట్గా అంటుంది మీకు ఆయిల్. మనం డాక్టర్లు ఏం చెప్తే అది చెయ్యాలి కదా మరి, తప్పదు. ఎల్లుల్లిపాయ కూడా అవసరం లేదురా ఇందులోకి, చాలా అంటే చాలా బాగుంటుంది అమ్మా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా పని లేదు. అది అయిగో చాలా అంటే చాలా. ఇది రొటీలోకి బాగుంటుంది. మళ్ళీ ఈ మిశ్రమాన్ని చక్కగా చపాతీ చేసుకుని ఈ ముద్ద చపాతీలో పెట్టుకుని చేసుకోవచ్చు. ఓకేనమ్మా. అది చపాతీలో కూడా ఒత్తుకోవచ్చు మీరు, బాగుంటుంది. మసాలా దోశలాగా ఉంటుంది అన్నమాట. ఇదిగో కరివేపాకు చూసారు ఎంత బాగుందో, ఫ్రెష్. ఇప్పుడు అలాగే కోసుకొచ్చింది వాటికి. అది అందంగా అబ్జర్వ్ చేయండి. మీరు చూసేసి ఎదర గెంటేస్తే వీడియో తెలదు బంగారం. మేము చేసేదే సింపుల్గా చిన్నది వీడియో అమ్మా. వీడియో చిన్నదైనప్పుడు మీరు పూర్తిగా చూస్తే ఇందులో నేను ఏం వేస్తున్నాను ఏంటనేది తెలుస్తుంది. ఇది ఇందులో సాల్ట్ వేసేసుకుందాం, తెలుస్తుంది మాట అప్పటికి. అందుకే ఎక్కువ టైం తీసుకుంటలేదు, కోతలో గట్ట చూపించట్లేదు మీకు. కోసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు, కడుక్కునే వాళ్ళు ఎవరు ఉంటారు. సాల్ట్తో కడిగానమ్మా, ములగాకు సాల్ట్తో కడుక్కోండి, ఎందుకంటే అది పచ్చగా ఉంటుంది కాబట్టి పచ్చ పురుగులు అయ్యి పాకుతూ ఉంటాయి. అది చక్కగా కడుక్కోవాలి మరి. కొద్దిగా సాల్ట్ నీళ్ళు వేసుకుని ఇదిగో దీంట్లో కొద్ది పసుపు ఎక్కువ వేసుకున్నా ఏమవ్వదు, చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయ కారమే మనకి ఇది. వేగిపోయింది, ములగాకు వేసుకుందాం. ఇది వేరే దాంట్లో కూడా తీసుకున్నాను. ఇదిగో ఇది మీకు రెండు కట్టలు లెక్క కొనుక్కుంటే అమ్మా. ఇది మనం కోసుకున్నాం కాబట్టి ఇదిగో ఇది ఆపుకుందాం. చూసారా ఎంత సౌండ్ వస్తుందో. ములగాకు ముందు ఇలా పోపులో వేపుకోండి అమ్మ. మనకి పసరకొంప అనేది పోతుందన్నమాట. ఇలా వేపుకుంటంలో ఎగట అనేది ఉండదు, ఇంక ములగాకు స్మెల్ రాదు మీకు. ఇదిగో మన చేత్తో అనుకో ఎక్కువ మెత్తగా పిసికేస్తాం, దీంతో చేసుకోండి. ఇదిగో ఇందులో సాంబార్లోకి చారులోకి చాలా బాగుంటుంది నంచుకోవడానికి. అమ్మ ఇదిగోరా, అంతే, ఒక్క నిమిషం మగ్గ పెట్టుకుంటే సరిపోద్ది.
మునగాకు ఆలూ ఫ్రై అది సూపర్ ఉంటుంది మాట. ఇది ఇదే చపాతీ చేసుకొని అంతంత మొత్తం అందులో పెట్టుకుని నొక్కుంటే బాగుంటుంది అన్నమాట. ఇది రైస్లోకి చాలా బాగుంటుందమ్మా, ఇందులో ఏమి ఉండదు. తర్వాత చిన్నమాట మునగాకు పొడి గురించి చెప్తాను బంగారం. మునగాకు పొడి మునగాకు చేసుకోవాలనుకో దొడ్లోను చెట్టు ఉందనుకో అమ్మా, ఎందుకు బయట నుంచి తెచ్చుకుంటున్నారు పొళ్ళు? అయ్యొద్దు. ఒక్క గ్లాసుడు చక్కగా ఒక్క గ్లాసుడు పుట్నాల పప్పు, పుట్నాల పప్పు అంటే వేపుడు పప్పు ఒక్క గ్లాసుడు, ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు, ఒక్క కట్ట మునగాకు. మునగాకు ఒక్క నిమిషం అలాగే ఎండలో పెడితే చిటుకులు ఎండిపోద్ది మునగాకు. ఏమ్మా ఎండుమిరపకాయలు నూనెలో వేపుకోకూడదు, ఓన్లీ మామూలుగా వేపేసుకుని ఎల్లుల్లిపాయ జీలకర్ర చక్కగా ఈ పట్టేసుకుని మిక్సీ పట్టేసుకుని ఈ మునగాకుని ఇలా నలిపేసుకుని అందులో కలిపేసుకోవడమే. ఒక డబ్బాలో పోసుకుంటే ఒక ముద్దలో తినొచ్చు, సూపర్ ఉంటుంది. మనం ఎండబెట్టుకున్న నిమిషంలో ఇలాగే ఇలా పడిపోద్ది అది మునగాకు, టైం ఏమి ఉండదు. ఓకే బంగారం, అది మునగాకులో అంత శ్రేష్టం ఉందిరా. మనం తినక ఇష్టపడం కానీ మరి మునగాకు అంత బాగుంటుంది. మరి ఇదిగో మీరు ఎవరైనా చేసుకుంటే నాకు కామెంట్లో తెలపండి, సాయమ్మ మా అమ్మగారు వండేరు లేదా మా అత్తయ్య గారు వండేరు అని చెప్పి. లేదనుకో మీరు ట్రై చేసుకోండి. ఏ బంగారం, ఇదిగో అంతే. ఇంక దీంతో పెద్ద పని ఉండదు, బంగాళదుంప ఉడికిపోయింది కాబట్టి అమ్మ ఉప్పు చూసుకుంటాను. ఉప్పు అందులో వేసాను, ఉప్పు కూడా సరిపోయి ఉంటుంది. నేనైతే నిమ్మకాయ పిండట్లేదు ఏమ్మా, నిమ్మకాయ పిండుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా అసలు ఆ మునగాకు వేసుకున్నది కూడా మీకు ఆలోచన ఉండదు నిమ్మకాయ పిండుకునేటప్పటికి. ఓకేనా బంగారం? మరి అందంగా అమ్మ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏ మీ అందరూ చదువుతున్నాం, కామెంట్లు చదువుతున్నాం, చక్కగా మంచి రెస్పాన్స్ వస్తుంది. సాయమ్మ బాగా చేస్తున్నాం, ఇలా చేస్తా ఉండండి అని చెప్పి, మీ ఆరోగ్యం జాగ్రత్త అంటున్నారు, మీరు బాగా ఉండండి అంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా మీ అందరూ అలాగా పెట్టినందుకు. ఓకేనమ్మా, ఇలాగే జాయిగా మంచి మంచి వంటలతో మళ్ళీ మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి బెల్ బటన్ నొక్కండి. ఇంకా ఇంకా మీ ఫ్రెండ్స్ గట్రా ఉంటారు కదా, అలా చెప్పండి. మీరు నన్ను చాలా ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మంచి వంటతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.